రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు icon star Allu Arjun hot topic గా మారారు. ఆయన నటించిన పుష్ప టూ సినిమా ప్రీమియర్ షోస్ రోజున ఎటువంటి సమాచారం లేకుండా సంధ్య థియేటర్ దగ్గరకు వెళ్లడంతో అక్కడ భారీ తొక్కిసలాట ఏర్పడింది. ఈ క్రమంలో రేవతి అనే ఓ మహిళ మరణించారు. రేవతి కుమారుడు శ్రీతేజ్ ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రి పాలయ్యాడు. ఈ విషయంలో allu arjunతో పాటు సంధ్య థియేటర్ యాజమాన్యంపై కూడా కేసులు నమోదయ్యాయి. ఈ ఘటనలో allu arjunపై ఎఫ్ఐఆర్ నమోదు కావడంతో పోలీసులు ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. భారీ ట్విస్ట్ల మధ్య allu arjun బెయిల్పై బయటకు వచ్చారు. థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో మహిళ మరణించిన ఘటనను కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా హీరో allu arjunతో పాటు ఇండస్ట్రీ పెద్దలపై విమర్శలు గుప్పించారు. తాను సీఎంగా ఉన్న సమయంలో ఇక మీదట ప్రీమియర్స్ కు టికెట్ల రేట్ల పెంపు ఉండదని, అనుమతి ఇవ్వబోనని తేల్చి చెప్పేశారు. రేవంత్ రెడ్డి తనపై చేసిన వ్యాఖ్యలకు కౌంటర్గా allu arjun మీడియా సమావేశం నిర్వహించారు. దీంతో ఈ వివాదం మరింత పెద్దగా మారింది. అయితే సంధ్య థియేటర్ దగ్గర ఘటనలో allu arjun తీరుపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. రేవతి మరణానికి allu arjunే కారణమని ప్రభుత్వం విమర్శలు గుప్పిస్తుంది. తాజాగా allu arjunపై అర్జున్ రెడ్డి నటి శ్రీసుధ తనదైన శైలిలో స్పందించారు. allu arjunలో టాలెంట్ ఉన్నప్పుడు బలుపు ఉన్నా తప్పులేదని క్యాప్షన్ పెట్టి తగ్గేదిలే అని allu arjun మేనరిజంను షేర్ చేసింది. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట Viral గా మారింది. ఈ క్యాప్షన్ చూస్తే తిడుతుందో పొగుడుతుందో అర్థం కాక నెటిజన్స్ కన్ఫ్యూజన్ లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది.